Lehanga petticoat అయితే ఇలా ఫ్రిల్స్ పెట్టేసి నీట్గా ఐరన్ చేసేసాను. ఇలా ఈ మధ్య ట్రెండింగ్ ఇదే, మంచిగా ఫ్రిల్స్ వచ్చేటట్టు ఐరన్ చేసుకొని ఇంకా దీనికి లైనింగ్ వేసి అటాచ్ చేసుకోవాలి. గాగ్రాకి మనం లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు మనం డాట్స్ పెట్టుకొని మిడిల్లోకి కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేంతవరకు ఇలా ఫ్రిల్స్ బిగ్ ఫ్రిల్స్ పెట్టుకుంటే అటాచ్ చేస్తే సరిపోతుంది. కొంతమంది ఏంటంటే క్రాస్గా కట్ చేసి పైన ఫ్రిల్స్ లేకుండా చూస్తారు. అది కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి, నడుము ఎక్కువ ఉన్న వాళ్ళకి అలా చేస్తే బాగుంటుంది. మామూలుగా అయితే మనకి బాగా బుట్టగా రావాలి అంటే ఇలా బిగ్ ఫ్రిల్స్ పెట్టుకుంటూ మనం ఈ బాటమ్ ఏదైతే ఉంటుందో పై క్లాత్ ఇది మిడిల్లోకి వచ్చేంతవరకు దీన్ని చూసుకొని ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇలా యొక్క లైనింగ్ అయితే వేస్తాను. దీనికి ఇప్పుడు పైన అయితే పట్టి వేద్దాము. ఈ కలర్ పట్టి వేసేసాను. ఇలా రెడీ అయిపోయింది గాగ్రా. బ్లౌజు గాగ్రా రెండు కంప్లీట్ అయిపోయి బెల్ట్ అండ్ పమిట అటాచ్ చేయాలి దానికి. డోరీస్ కూడా వేసాను. ఫుల్ బ్లౌజ్ అయితే కనుక ఇలా సెట్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కింద ఈ ఫ్రిల్స్ అటాచ్ చేసుకొని, హాఫ్ బ్లౌజ్ అయితే ఈ ఫ్రిల్స్ రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా అడిగారు వాళ్ళు, ఇలా సెట్ చేశాను. ఇంకా ఈ ఫ్రిల్స్ లేకుండా జస్ట్ అక్కడ పట్టి బెల్ట్ అండ్ పమిట కూడా దీనికి సెట్ చేసుకోవచ్చు. నీట్గా వచ్చింది. మనకున్న క్లాత్ అంచులను బట్టి మనం ఇలా వేయాల్సి వస్తుంది. లేకపోతే వేరే కంప్లీట్ ఈ పమిట కలర్ ఎక్కువ ఉంటే కనుక అదే ఫ్రిల్స్కి వేసేదాన్ని, బట్ మనకు అది ఇక్కడే సరిపోయింది. సో ఉన్నదాన్ని ఇలా డిజైన్ చేశాను నేను. ఫైనల్లీ గాగ్రా ఇలా రెడీ అయిపోయింది. ఇది హాఫ్ బ్లౌజ్ కింద ఇలా స్కాలప్స్ డిజైన్తో రెడీ అయింది. దీనికి బెల్ట్ కూడా అటాచ్ చేశాను అనమాట. ఇలా బెల్ట్ అయితే అటాచ్ చేసాము. ఇలా పమిట కూడా ఇలా కుచ్చులతో వచ్చేసింది. ఇలా ఫైనల్గా గాగ్రా సెట్ అయితే రెడీ అయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డిజైనర్ డ్రెస్సెస్ ఎవరికైనా కావాలంటే ఆల్రెడీ మాకు లింక్లో ఫోన్ నెంబర్ ఉంది, వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. Thank you for watching.